అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, చూస్తే నోరూరిపోతుంది కదా అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అన్నంలోకి చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. కాబట్టి ఈరోజు మనం ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, అర టీ స్పూన్ మిరియాలు, మూడు లవంగాలు, రెండు ఇలాచీలు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద వెల్లుల్లిపాయని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి వేయాలి. ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. ముందుగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇందులో ఏం నీళ్ళు అవసరం లేదు, ఆ వెల్లుల్లిలో ఉన్న చెమ్మే సరిపోతుంది. ఇప్పుడు మనకు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిపోయింది. ఇందులో ఇప్పుడు ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఆరు ఎగ్స్ వేసానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు పొడి చల్లుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో. చూద్దామండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా లైట్గా కలిపేసేసుకుందాము, మరి పొడి పొడిగా కాకుండా. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాము. మరి పొడి పొడి చేయకూడదు, ఈ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా కొంచెం ఈ సైజులో ఉండేటట్టు ముక్కలు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక నిమిషం ఇంకొక సైడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిందండి, నొరగ వస్తుంది, ఎగ్గు కదా. ఇప్పుడు ఇదంతా కూడా పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం వేసేసుకుందాము. ఫ్లేమ్ని మనం మీడియంలోనే ఉంచాలి, లేకపోతే ఈ కారం అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారంని ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి.
ఈ వెల్లుల్లి కోడిగుడ్డు వెల్లుల్లి కారంకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీకు కావాలంటే ఇంకా కూడా ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిపోయింది, పచ్చివాసన లేకుండా. చివరగా కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. చాలండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకు కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక కప్పు పెట్టేసుకొని ఇది డిష్ అవుట్ చేసేసుకుందాము వెల్లుల్లి కారంని. మనం తినేటప్పుడు ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చితో తింటే బాగుంటుందండి, ఫ్లేవర్ అనేది, టేస్ట్. అలాగే వేడివేడి రైస్ని వడ్డించేసుకుందాము. ఇప్పుడు అన్నం పైన కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు తినేటప్పుడు కొంచెం నిమ్మరసం కానీ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్గుతో ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.